నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనము భగవంతుడి దయవల్ల మాట్లాడుకోవడం జరుగుతున్నది. అసలు ఏంటి భగవద్గీత అంటే, భగవద్ అది మాట్లాడుకున్నాం కదా ఉపోద్ఘాతం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు చెప్పే భగవద్గీత కదా, ఎన్ని వేల నాటి చెప్తారు, ఏమన్నా మార్పులు ఉన్నాయా అని చాలామంది అడుగుతుంటారు. రెండు విషయాలు మనకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచానికి సంబంధించిన విషయం ఏ విషయం పొద్దున్న జరిగి సాయంత్రానికి అయ్యేటప్పటికే వేస్ట్ పేపర్ అంతే కదా. నిన్నటి వార్త మనకేముంటుంది, పేపర్ ఏ రోజుకి ఆ రోజు వస్తుంది కానీ నిన్నటి విషయాలకి వాళ్ళ రాదు కదా. అంటే ప్రపంచానికి సంబంధించింది ఎప్పుడు కూడా మనకి కొత్తవి కావాలి. అందుకే మీరు వీడియోలు చూస్తుండండి, నిన్న సమస్య అసలు ప్రాణం పోయింది, చంపేస్తాం పొడి చేస్తాం అన్న మనుషులు కూడా అది రెండు రోజులు అయిపోయడంతో పోయి మళ్ళీ మామూలు ఫార్మల్ సమస్యకి, అంటే అందరిళ్లలో ఉండే సమస్య లాంటి కుటుంబ సమస్యలు కూడా పెద్దగా గోల గోలగా చూస్తారంటే ఏంటి, ప్రతి మనిషికి ప్రపంచం విషయంలో కొత్తదనం కావాలి. అందుకని ఈ సుఖంగా ఉండడానికి ముందు నుంచి కూడా అన్ని ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వస్తున్నారు. వేరియస్ ఎందుకు ఇప్పుడు పరమాత్మ తత్వానికి సంబంధించి కానీ, భగవద్గీత కానీ, దేవుడికి సంబంధించింది కానీ అన్నీ పాతవే. కానీ మీరు ఎప్పుడన్నా కొంచెము విచారణ చేసి చూడండి, ఎప్పుడు చదివినా కొత్తగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక one hour one and half hour విన్నాను అనుకో, ప్రతిదీ నాకు తెలిసినట్టే ఉంటుంది, కానీ నాకు చెప్పాలంటే రాదు. అంటే ఏంటి, అవన్నీ మన అనుభవాలు. కొన్ని వేల సంవత్సరాల నాడు కూడా మనిషికి ఆకలి ఉంది, నిద్ర ఉంది, మై మైథునం ఉంది, భయం ఉంది, ఆ తర్వాత ఐడెంటిటీ ఉంది, తర్వాత ఫ్యామిలీలో కొట్లాటలు ఉన్నాయి, రాజ్యం కోసం కొట్లాటలు ఉన్నాయి, ఆడవాళ్ళ కోసం కొట్లాటలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి. ఆ కోరికల కోసం ఎన్నో ఘర్షణలు ఉన్నాయి. ఆ ఘర్షణలలో నుంచి బయటికి రావడం కోసమే మనిషి అంటే ఒక ఋషిలాంటి మనిషి, వాళ్ళు మనుషులే, వాళ్ళేం సపరేట్ కాదు. ఋషిలాంటి మనిషి బుద్ధిని ఎలా నిదానం చెయ్యాలి అనేటువంటి విషయం మీద అవగాహన పెట్టుకొని ఈ ఆధ్యాత్మికమైనటువంటి పుస్తకాలు రాయడం జరిగింది. అంటే ఏంటి, ఎప్పుడు ఇది నీకు ఆ స్థితి వస్తుంది, ఎప్పుడు నాకు ఈ ప్రపంచం ఇప్పుడు అడుగుతాడు కదా మన సాంఖ్యయోగంలో. సాంఖ్యయోగం అంటే ఏం లేదు, సాంఖ్యం అంటే ఏంటి, భగవతత్వానికి సంబంధించి పరమాత్మకు సంబంధించిన జ్ఞానం. అది ఎన్ని మార్గాల్లో నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అంటే భగవద్గీతలో మొత్తం ఉపనిషత్తుల సారాన్ని మొత్తం ప్రాసెస్ చేసి మనకు అర్థమయ్యేట్టుగా కర్మయోగం, భక్తి యోగం, ఆ తర్వాత రాజయోగం, జ్ఞానయోగం అని చెప్పారు. నిజం చెప్పాలంటే అన్ని యోగాలు, అన్ని ఇన్ని యోగాలు పెట్టినా ఉన్నవి రెండే రెండు యోగాలు, ఒకటి కర్మ, రెండు జ్ఞానం. కర్మ అంటే ఏంటి అంటే ఎంతసేపటికి మనం ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి వ్యవహారంగా మనం మనం అలవాటు పడిపోయాం. నిన్న నేను చెప్పుకున్నాం కర్మ జ్ఞానం గురించి కొంత, ఈరోజు కూడా కొంచెం ఇంట్రడక్షన్. ఇంకా ఆయన పదకొండు వర్సెస్కి ఇంకా ఆయన రాలే, కర్మ జ్ఞానం గురించే చెప్తున్నారు. కాకపోతే నాకు కూడా ఈ కర్మ జ్ఞానం అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టమో నాకు తెలియదు. ఎందుకంటే మా ఆది గురువు ఒక మాట అన్నారు, జ్ఞానాన్ని గురించి యోగాన్ని గురించి పరిశోధన జరగాల్సిన అవసరం ఉంది అని. యోగం అంటే ఏంటి, యాక్షనే అంతే కదా. ఇప్పుడు ధ్యానం చేస్తున్నాము, ధ్యానం చేయడమా ధ్యానంలో ఉండడమా? ధ్యానంలో ఉండడం అయితే జ్ఞానం, ధ్యానం చేయడం అయితే యోగం. యోగంలో ఏమొస్తుంది, నువ్వేమనుకుంటే ఆ ఫలితం వస్తుంది అంతే కదా. ఇప్పుడు స్వామీజీల దగ్గరికి వెళ్తే పో నీకు అయిపోతుంది పో అని కనుక అంటే వాళ్ళకి అయిపోతుంది. ఎందుకు అయిపోతుంది? అయిపోతుందంటే ఏంటంటే వాళ్ళకి ఆ స్థితి ఉంది నిజమే. కా కాకపోతే ఏంటంటే అక్కడ కూడా ఏం చెప్తాడు భగవద్గీతలో, యోగంలో గనక కర్మలో గనక ఏంటి, నువ్వు వేరు జీవుడు వేరు అనేటువంటి స్థితిలోనే ఉన్నావు. అందుకే నీకు నీకు అదైపోతుంది పో, ఆ సిద్ధి వస్తుంది ఈ సిద్ధి వస్తుంది అంటే ఏంటి, నువ్వు నీ కర్మ సిద్ధాంతాన్ని దాటలేదంటాడు. కర్మ అంటే ఏంటి అసలు? కర్మ కర్మ ఎందుకు చేస్తాము? ఒకటేమో ఇన్కంప్లీట్ డిజైర్ అంతే కదా, మనకి ఏదో పూర్తిగా అని కోరిక ఏదో ఒకటి ఉన్నది ఒక పాయింట్. రెండోది ఏంటి, నేను వేరు కోరిక వేరు అనేటువంటి భావం ఉంది. కర్మ అంటే మొత్తం భగవద్గీత మొత్తం చెప్పింది కర్మ జ్ఞానం గురించి. జ్ఞానం అంటే ఏంటి? అబ్సల్యూట్ ఒకటే ఉన్నది. ఆ అబ్సల్యూట్ శక్తే, ఆ పరమాత్మ తత్వశక్తే ఇటు ప్రపంచంగా కానీ జీవుడుగా కానీ వ్యక్తమైంది. ఇప్పుడు నువ్వు ఆ స్థితికి చేరాలంటే ఏంటి, ఈ కోరికలన్నీ నువ్వు తీసుకోగలిగితే తప్ప చేరవు. మరి కర్మ చేయాలి కర్మ చేయాలి అన్నప్పుడు నీకు కోరికలు ఎప్పుడు తీరినట్టు అంటే, కోరిక ఉన్నంత వరకు కర్తృత్వం ఉంటుంది. నువ్వు భగవంతుడి పని తీసుకో, ప్రపంచ పని తీసుకో. నేను ఈరోజు ఒక పనికి వెళ్తున్నాను పనికి వెళ్తున్నాను నిజమే, భగవంతుడి పనేనని తెగ చదువుతున్నాము, ఎంత చేస్తున్నాము. కానీ చేసిన తర్వాత ఏదైనా కొద్దో గొప్ప ఫలితం వచ్చిందనుకో, ఏదో thank God భగవంతుడి పని జరగగలిగింది అనేటువంటి అనేటువంటి అవగాహన పని చెయ్యబోయే ముందర, పని చేస్తున్నప్పుడు, పని చేసిన తర్వాత ఉంటే అది జ్ఞానస్థితి. అలా కాకుండా చేయబోయే ముందర నాకు ఎంత వస్తుంది, చేస్తున్నాము, ఈయన ఇస్తాడా ఇవ్వడా, ఫలితం వస్తుందా రాదా, ఫలితం వచ్చిన తర్వాత నేను కాబట్టి చేశాను, ఇదిగోనే ఇంకా నాకు ఇంత కావాలి అంటే ఏంటి, ఇదంతా ఏంటి, ఇదంతా కర్మ కిందకు వస్తుంది. చాలామంది అంటుంటారు కర్మ చేయకపోతే ఎట్లా, కర్మ చేయకపోతే ఎట్లా. ఈ భారం నెత్తి మీద ఉన్నంత వరకు ఏంటి, ఈ కర్మ భారం నెత్తి మీద ఉన్నంత వరకు విచారణ సాధ్యం కాదు అంటాడు భగవద్గీతలు. అంటే ఏంటి, కర్మ కర్మ గ్రావిటీ తగ్గాలి. అంటే ఎక్కువ పనులు పెట్టుకొని నేను చాలా బిజీగా ఉన్నాను బిజీగా ఉన్నాను అంటుంటారు, అది కరెక్ట్ కాదు అంటాడు భగవద్గీతలో. నాకేం పని లేదు, నేనేమి చేయడం లేదు, నేను రిలాక్సింగ్ ఉన్నాను అనేటువంటి స్థితి కనుక ఉండడం ఎప్పుడు జరుగుతుంది? నీకే కోరిక లేకపోతే జరుగుతుంది. ప్రపంచ పేర్లు అక్కర్లేదు, ప్రపంచ పరి ప్రతిష్టలు అక్కర్లేదు, డబ్బు అవసరం లేదు. వస్తాయి, వచ్చేవన్నీ వస్తాయి, ప్రతిదీ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు, ఎంజాయ్ చేయరని కాదు. కాకపోతే నాకు ఇది కావాలి అనేటువంటి భావం కనుక లేకపోతే జ్ఞానస్థితికి వచ్చినప్పుడు ఎప్పుడు సాధ్యం అవుతుంది? ఈ ప్రపంచ విషయాలన్నీ కూడా ఒక నాటకం, ఇదంతా జస్ట్ టెంపరరీ, ఇదంతా ఇన్కంప్లీట్నెస్ కోసం వచ్చిన కోరిక, నాకు అసలు ఇన్కంప్లీట్నెస్ లేదు, నేను నా డిజైర్స్ అన్నీ ఫుల్ఫిల్ అయినాయి, నాకు ఇంకేం అవసరం లేదు, నాకు ఒక్కటే కావాలి. What is truth? పుట్టాము, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంతమంది చనిపోతున్నారు, ఏంటి ఇంతకంటే ఏమీ లేదా అనేటువంటి ఆ ప్రయాణం సా సా స్టార్ట్ చేయటమే జ్ఞానం అంటాడు. అంటే సాధన అంటాడు. ఆ సాధనకు సంబంధించి ఏదో ఒకటి చెయ్యాలంటే చెయ్యడం అనేది లేదు ఇక్కడ, అది గ్రహించటం అంటే తెలుసుకోవటం. ఈ తెలుసుకోవటం దాన్ని ఎంక్వైరీ అంటాడు, విచారణ అంటాడు. ఎప్పుడైతే విచారణలో నువ్వు చేసుకుంటూ పోతావో ఆటోమేటిక్గా ఏమవుతుంది, ప్రపంచం దూరం అయిపోతుంది. ఇంకా నీకు ఇన్కంప్లీట్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ప్రపంచ కోరిక ఇది వస్తే నేను ఫుల్ఫిల్ అవుతాను, వాళ్ళు నన్ను ప్రేమిస్తే నేను హ్యాపీగా ఉంటాను అనేది లేదు. నువ్వే ప్రేమ, నువ్వు అంటే కదా నీ స్వరూపం అంటే, ఆత్మస్వరూపం అంటే ఏంటి, నువ్వు ఆనందం, నువ్వు స బ్రహ్మానందం. ఈ పై పై తగిలించుకున్నవన్నీ ఏంటి, ఇవన్నీ కూడా ప్రపంచానికి సంబంధించిన కోరికలు. ఆటోమేటిక్ ఇవన్నీ పోయినాయా, అందరూ పోయిన వాళ్ళు ఎవరైనా కనపడుతున్నారా అని మీరు అడగచ్చు. పోయినయ్యో పోవడమో తీసి పక్కన పెట్టేస్తే జ్ఞానానికి అంటే ఏంటి, పర మన స్వరూపానికి ఎప్పుడైతే దగ్గర అవుతూ ఉంటామో ముందు పోయేదేంటి, దుఃఖం పోతుంది.
ఎందుకు పోతుంది? మోహం పోయింది కదా. మోహం అంటే అటాచ్మెంట్ తగ్గుతుంది, అటాచ్మెంట్ తగ్గుతుంది, డిజైర్ తగ్గుతుంది. తగ్గిన తర్వాత నేను అది చేయాలి ఇది చేయాలి అనేటువంటి ఘర్షణ పోతుంది. అది చేయాలి ఇది చేయాలని ఎప్పుడైతే లేదో దానికి రావాల్సిన ఫలితం పోతుంది, ఫలితంతో సంబంధం లేదు అనేటువంటి స్థితిని జ్ఞానస్థితి అంటాడు. అది చెప్పాడు భగవద్గీతలో. జ్ఞానం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి. అసలు ఇంకా మీకు అత్యుత్తమంగా మళ్ళీ మనం ఇంకా మన థాట్స్లో మాట్లాడుకోవాలంటే, అందుకనే మొత్తం ఎంటైర్ పరమాత్మ తత్వం అంతా జ్ఞానము కర్మ మీదనే చెప్పాడు. జ్ఞానం అంటే అయ్యవారని చెప్పారు ఈశ్వరుడు, కర్మ వచ్చి అమ్మవారు చెప్పారు శక్తి. అంటే ఏంటి? జ్ఞానంలో నుంచి మాయలాగా వ్యక్తమైపోయింది. మాయ అంటే ఎవరు? శక్తి, అమ్మవారు. అందుకని ఈ మాయ ఏం చేసింది? మాయ విచ్చలవిడిగా వ్యాపించుకుంటూ వెళ్ళిపోతుంది అంతే కదా. అప్పుడు మనం వన్ యాభై సంవత్సరాల నాడు చూసుకున్న సృష్టికి ఇప్పుడు చూసుకున్న సృష్టికి ఎంత తేడా ఉంది. ఇదంతా కూడా మాయాశక్తి అంటాడు. ఈ మాయాశక్తిని కనుక ఎవడు గ్రహిస్తాడో వాళ్ళకి క్లారిటీ ఉంటుంది, అక్కడ జ్ఞానం ఉంటుంది అంటాడు. అంతే కదా. ఇప్పుడు తినేసాము పెద్ద పెద్ద చోటకెళ్ళి మళ్ళీ తినమా? జస్ట్ ఇది టెంపరీయే కదా. అంటే ఏ దుఃఖం వచ్చినా, ఏ మనిషి భూమి మీదకి వచ్చినా, ఏ మనిషి వెళ్ళిపోతున్నా, వీళ్ళకి ఇలా జరిగింది అలా అలా జరిగింది అనుకున్నా, ప్రపంచం అంతా కూడా జస్ట్ టెంపరీ. అందుకే మాయ అంటే ఏంటి? It it can be measured అనమాట. దాన్ని మనం కొలవగల కొలవచ్చు. అంటే ఏంటి, ఇన్నాళ్లే ఉంటుంది, ఇన్ని రోజుల తర్వాత ఇది అయిపోతుంది అనే విషయం మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ మెజర్ కలిగేవన్నీ కూడా పెరిషబుల్, అన్నీ వెళ్ళిపోతాయి, అవన్నీ ఉండవు. ఆ వెళ్ళిపోకుండా ఉండదు ఉండేది ఏంటి? ఉన్నది ఒకటే ఒకటి ఒకటి జ్ఞానం. అంటే ఏంటి జ్ఞానం అంటే ఏంటి? భగవతత్వం అంటే ఏమి లేదు, జ్ఞానమే. జ్ఞానం అంటే ఏంటి? నిరాకారం, దానికి ఆకారం లేదు కదా. ఎప్పుడైతే జ్ఞానం నిరాకారం అదేమవుతుంది? సర్వత్రా వ్యాపించిపోతుంది అంతే కదా. ఇప్పుడు నేను ఒక థాట్ ఇచ్చి కూర్చున్నాను, నాకు మనసులోకి ఆ థాట్ వచ్చేసింది, తెలిసిపోతుంది. అంటే తెలిసిపోతుంది అంటే ప్రపంచంలో ఏదో జరిగిపోతుంది అవన్నీ తెలుస్తాయని కాదు. అంటే మనం ఎక్కడ కనెక్ట్ కావాలంటే అక్కడ కనెక్ట్ అయ్యేటువంటి ఆలోచన శక్తి మనకు వస్తుంది. దీనికోసం మాత్రమే కర్మ చెప్పాడు. అంటే కర్మ వల్ల ఏమొస్తుంది? కర్మ వల్ల నీకు డెఫినెట్గా దాన్ని ఏమంటాడు, మోక్షం అనేది డెఫినెట్గా రాదు అంటాడు. ఏమొస్తుంది కర్మ వల్ల? కర్మము ధర్మం వల్ల. కర్మ ధర్మం అంతా కూడా శరీరానికి సంబంధించింది. మనకిచ్చినటువంటి ధర్మాలను మనము నిర్వర్తించుకుంటూ కనుక పోతూ ఉంటే మన మనసుకి ఏమొస్తుంది? నిశ్చలం వస్తుంది. మనసుకు నిశ్చలం వచ్చినప్పుడు ఈ కర్మ నాకు అవసరమా, ఈ కర్మ నాకు అవసరం కాదా అనేటువంటి విచక్షణ తెలుస్తుంది. అది అట్లాగే భక్తి. భక్తి కూడా అంటే భక్తి వల్ల ఏంటి, మనం ఎమోషనల్గా ఉండేది భక్తి కాదు అంటాడు. చాలామంది అంటుంటారు ప్యూరిఫై కావాలి ప్యూరిఫై కావాలంటుంటారు. ప్యూరిఫికేషన్ అంటే ఏమీ లేదు. నువ్వు భగవతత్వం కోసం ఎంక్వైరీ ఎవరైతే డీప్గా జరగడం జరుగుతుందో వాళ్ళు వాళ్ళు ప్యూరిఫై అవుతున్నట్టు లెక్క. లేకపోతే నీకు అనవసరపు విషయాలన్నిటి మీద మనసు నిలబడుతుంది కదా. ఇప్పుడు అనవసరపు విషయాలన్నిటి మీద మనసు నిలబడకుండా కేవలం నాకు పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి వద్దు అని ఎక్కడైతే నీకు అవగాహన ఉంటుందో అక్కడ ప్యూరిటీ ఉన్నట్టు లెక్క. చాలామంది ఏమంటారు, నేను ప్యూరిఫై కావాలి, ఆమె ఇంప్యూర్ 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 అంటే ఏమీ లేదు. మనకి పరమాత్మ తత్వకి భేదం ఉందనేటువంటి భావం ఇరవై నాలుగు గంటలు భావిస్తూ ఉన్నప్పుడు ప్రపంచం సత్యం అంటూ దాని చుట్టూ తిరుగుతుంటాం కాబట్టి అది ఇంప్యూరిటీ. మర్డర్ చేయడమో ఇంకోటో ఇంకోటో చేయడం కాదు. ఈవెన్ కింగ్డమ్ రాజ్యాలు యుద్ధాలప్పుడు పోయి అందరిని అవతల వాళ్ళని చంపుతున్నారు కదా, వాళ్ళు వందల వేల మర్డర్స్ చేసుంటారు కదా. కానీ కాదు, అంటే ఏంటి ఇక్కడ చెప్పదలుచుకుంది, నీ యాటిట్యూడ్ అంటాడు. అంటే నీ నీ భావం, నువ్వు భావం దేనికోసం, నీ కోసం చేసుకొని చేసుకొని తినడం జరుగుతుందా, లేదంటే అందరికీ పెట్టాలనే భావంతో నువ్వు ప్ర చేస్తున్నావా అనే దాన్ని బట్టి మన క్లారి జ్ఞానం ఉంటుంది అంటాడు. సమిష్టి దృష్టితో కనుక ఏ పని చేసినా అక్కడ ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగినా ఎటువంటివి నీకు అంటావు. ఎప్పుడు నీకు ఎటు అటువంటి వంటకుండా ఉంటావు, నీ మనసు నిశ్చలం అవ్వాలి. తర్వాత భక్తి అంటే ఏంటి? భక్తి అంటే సింగిల్ పాయింటెడ్నెస్, అంటే ఒక్క దాని మీద మనసు ఫో ఫోకస్ పెట్టినప్పుడు మాత్రమే నీ హృదయం ఎక్స్పాండ్ అవుతుంది. ఇక్కడ మన దగ్గర ఉన్నవి మూ రెండే రెండు ఉన్నాయి. ఏమున్నాయి? ఒకటి జ్ఞానం ఉంది. జ్ఞానం అంటే ఏంటి? అంత పరమాత్మ తత్వమే అనుకుంటే ఆత్మ, అది ఒక్కటే తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి స్థితి ఉంటే పరమాత్మ. లేదు నేను, నా మనసు, నా చిన్ని శరీరం, నాకు సంబంధించిన పిల్లలు, నా ఆస్తులు కనుక కనుక ఉంటే ఉండేది మనసు. అన్నీ ఒకటే, ఈ మూడు ఒకటే, డిఫరెంట్ డిఫరెంట్ లేదు. బయట ఉన్నది ఒకటి, లోపల ఉన్నది ఒకటి అంటే అర్థం ఏంటి? ఈ చిట్టి మనసుకి ఎంతసేపటికి ఏముంటుంది? బయట ఉన్నవన్నీ పెట్టుకొని ఉంటుంది కదా. ఒకసారి జ్ఞానం వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది? బయట ఉన్నది పరమాత్మ తత్వంలో భాగమే, అక్కడున్నది పరమాత్మ తత్వంలో భాగం అనేటువంటి జ్ఞానం వస్తుంది. దాన్ని క్లారిటీ అంటారనమాట. అంటే మన దగ్గర ఉన్నది ఏంటి? ఈ మనస్సు మైనస్ ఆలోచనలు, కాన్షియస్నెస్. ఆలోచనలు ఏంటి? ఏం ఆలోచనలు వస్తున్నాయి? ఇరవై నాలుగు గంటలు ఎవరికి వచ్చినా మన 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 శరీరానికి సంబంధించిన ఆలోచనలేగా, ఇంకా వేరే ఏం ఆలోచనలు వస్తూ ఉంటాయి? ఆ భగవతత్వం ఆలోచన అంటే ఏంటి? ఏ ఆలోచన లేని స్థితి అనమాట. అంటే ఒక్క థాట్ కూడా మనసు కనుక లేనటువంటి నిశ్శబ్ద స్థితి కనుక ఉంటే రోజు మొత్తంలో చూ మీరు మీరు గమనించుకొని చూడండి, పూజలు చేసేవాళ్ళైనా ధ్యానం చేసేవాళ్ళైనా కనీసం ఒక రెండు క్షణాలు మళ్ళీ మనం మర్చిపోయిన స్థితి ఉందా అంటే, మర్చిపోయిన స్థితి అంటే మళ్ళీ నిద్రాస్థితి కాదు, నిద్రలో ఉండము, మేలుకొని ఉంటాము, ఒక రకమైనటువంటి కనెక్ట్ అయినటువంటి తన్మయానంద స్థితి వస్తుందన్నమాట. అది జ్ఞానం అంటే. మరి కర్మ అంటే ఏంటి? కర్మ అంటే ఏంటి? ఈ మాయ తగిలించుకున్నటువంటి వ్యక్తం చేసుకుంటూ పోవడం. ఇప్పుడు భక్తి వచ్చిన తర్వాత ఏంటి? ఒక సింగిల్ పాయింటెడ్నెస్ కనుక రావడం జరిగితే అది మన మన మనం మన హృదయం అన్నమాట. అంటే ఏంటి? ప్రాణశక్తి. కాకపోతే ఏమవుతుంది, ఎప్పుడైతే సింగిల్ పాయింటెడ్నెస్ లేకుండా బోలెడు బోలెడు ఆలోచనలు అన్నీ ఉన్నాయో ఈ ప్రాణశక్తి ఏమైపోతుంది? తగ్గిపోతుంది. అందుకని మనిషికి మనిషికి తేడా ఏంటి? అనవసరపు ఆలోచనలు తగిలించుకుంటేనే అసలు దుఃఖం అంటే ఏం లేదు, అసలు దుఃఖం లేనే లేదు. వాళ్ళు భగవద్గీతలో చెప్పినట్టు నువ్వు తగిలించుకున్న అనవసరపు ఆలోచనలే దుఃఖం. మోక్షం అంటే కూడా ఏం లేదు, లిబరేషన్ ఫ్రమ్ I అనేది జ్ఞానం, లిబరేషన్ లిబరేషన్ ఫర్ I అనేది అనేది కర్మ అన్నమాట. అంటే ఏంటి? నాలో నుంచి నేను ప్రపంచ విషయాల నుంచి విముక్తి అవ్వడము, నేను నేను వదిలిపోవడము అనేది అనేదానికంటే లిబరేషన్ ఫ్రమ్ I, అసలు అయ్యే లేదు, ఐ నుండి విముక్తి. ఇక్కడ వచ్చేటప్పటికి కర్మకు వచ్చేటప్పటికి ఏంటి? ఏదో నేను చేస్తాను, ఏదో పుణ్యం వస్తుంది, ఏదో ధర్మం జరుగుతుంది, ప్రపంచం అంతా బాగుపడిపోతుంది, అందరినీ ఉద్ధరించాలి, అందరు ఇక్కడికి వచ్చేసేయాలి, ఇలాంటి ఆలోచనలు కనుక ఉంటే కర్మ. కర్మ అవసరమే అని అంటాడు. ఎవరికి అవసరం? ఎవరికైతే విచారణ చేసే శక్తి లేదో, హృదయము మైండ్ అంతా కూడా అనవసరపు ఆలోచనలతోటి అనవసరపు ఎనర్జీతోటి నిండిపోయిందో అటువంటి వాళ్ళు పాపం కర్మ చేయాల్సిందే. కర్మ చేయకపోతే మనసు ఎక్కడ నిలబడుతుంది? అందుకని ప్రాణం పోయేంత వరకు కర్మ ఉన్నది, కర్మ లేదని కాదు. కాకపోతే జ్ఞానస్థితిలో ఉన్నప్పుడు నిష్కామ కర్మ, కర్మ జరిగిపోతుంది, నేనేం చేయడం లేదు, ఎప్పుడన్నా నేను హ్యాపీ, I'm relaxing అనేటువంటి కండిషన్ కనుక వస్తే పని జరిగిపోతూ ఉంటుంది, ఆ పనిలో మనం ఉండం. ఇక్కడేమవుతుంది, నేను ఉద్ధరిస్తున్నాను, నేను చేస్తున్నాను అంటే లిమిటెడ్ అనమాట. మళ్ళీ భక్తి కూడా అంతే. భక్తిలో కూడా ఏంటి, ఎమోషన్స్ అవన్నీ తగ్గాలి. నేను చెప్తున్న ప్యూరిటీ అవ్వడం అంటే విచారణ జరగాలి. ఎందుకు దీపారాధన చేస్తున్నాను, ఎందుకు రోజు ఈ విగ్రహానికి పూలు ఇట్లా ఇట్లా పెడుతున్నాను, ఐదు అగరొత్తులు ఎందుకు వెలిగిస్తున్నాను, పంచభూతాలు, భూమితత్వం కూర్చొని చేస్తాము, పేషెన్స్, వినాయకుడిని తీసుకొచ్చి అక్కడ ఆవాహన చేస్తాము, స్నానం చేయిస్తాము, భగవంతుని మన దగ్గర కూర్చోబెట్టుకున్నాము ఆల్రెడీ. తర్వాత రెండోది వచ్చి నీళ్లు, నీళ్లతో స్నానం గినం చేయిస్తాము, అది పంచభూతాల్లో రెండోది. మూడోది అగ్ని, దీపారాధన చేస్తాము. నాలుగోది వచ్చి వాయువు, అగరొత్తులు వెలిగిస్తాము. ఐదు ఆకాశం గంట కొడతాం. అంటే ఏంటి, మీరు ఏదన్నా చూడండి, అన్నీ ఈ ఐదు తప్ప ఇంకొకటి ఏ లేదు. ఈ ఐదుతో పాటు ఉన్నది అంతఃకరణ, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. మనసు అంటే ఆలోచనలు, ఏం ఆలోచనలు వస్తున్నాయి అనేది మనకి మనమే పరిశీలించుకోవాలి తప్ప ఎవరు మన నెత్తి మీద పెట్టి మన ఆలోచనలు తీయరు. మనల్ని మనమే ఎంక్వైరీ చేసుకుంటూ ఉండాలి, పగలు రాత్రి పడుకున్నప్పుడు కూడా. అది అది మనసు. ఈ మనసులో ఈ అసలు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఈ ప్రపంచం ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, చైతన్యంలో ఇంకా తీరని కోరికలు, ఈ కోరిక నాకు అవసరమా అని మనం మనమే ఆ కోరికలో నుంచి బయటపడాలి. అలా బయటపడుతున్నప్పుడు ఎవరికి వాళ్ళకే తెలుస్తుందా ఎంత లైట్గా ఉన్నాను అని. అంతే కదా, ఇప్పుడు అంత భారం కదా, ఈ భారంలో ఒక్కోటొక్కోటి విండోస్ ఓపెన్ చేస్తున్నాం, కొట్టేస్తున్నాం, సెలెక్ట్ చేస్తున్నాం, డిలీట్ చేస్తున్నాం, సెలెక్ట్ చేస్తున్నాం, డిలీట్ చేస్తున్నాం. ఈ సెలెక్షన్ డిలీట్ అయిపోయిందంటే మనలో మనం ఉంటాం. ఇప్పుడు అట్లా కాదు కదా, శరీర భారం అంటే అమ్మో అక్కడికి పోతే వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో ఇవన్నీ నా బాధ్యతలు కదా, ఇవి నా ధర్మాలు కదా, అవుతూ ఉంటాయి ధర్మాలు. నువ్వేంటి, నువ్వు ఉండి ఇదందరినీ వీళ్ళందరినీ పట్టుకొని వచ్చావా? మనం తీసుకురాలా, మన ద్వారా వచ్చాయి, మన ద్వారా అవ్వాల్సి ఉంటే అవుతాయి, కాకపోతే కాదు. అది ధర్మం. ఎప్పుడు వస్తుంది నీకు ఆ స్థితి? ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి భావం వస్తే తప్ప ఈ ఈ ఈ ఆలోచనల బరువు పోదు, ఈ ఎమోషన్స్ బరువు పోదు. ఎమోషను ఆలోచన తగ్గిపోయింది అంటే ఉండేదంతా మన దగ్గర ఉండేదంతా కూడా ప్రాణశక్తి, భగవతత్వమే. అందుకని ఏం చెప్పాడు, కర్మ. కర్మలో ఏంటి, నేను నిష్ నిష్కామ కర్మ, జనరస్గా ఉండడము, భూమితత్వం, ఉదారంగా ఉండడం, ఏదైనా ఒప్పేసుకోవటం, అన్నీ పరమంతుడు భగవతత్వం నన్ను ముందుకు తీసుకెళ్తుంది ఇస్తుంది అనేటువంటి భావనలో ఉండడం. రెండోది నీళ్లతత్వం, మనని మనం ఎక్స్పాండ్ చేసుకోవటం, మన ఆలోచన విధానాన్ని పెంచుకోవటం, చిన్న చిన్న ఆలోచనల నుంచి బయటపడటం. మూడు అగ్ని, ఏదైనా సరే ఈ అనవసరమైందంతా కూడా అగ్నిలో పారేసి దహించి పారేయడం. అంతే కదా, అగ్నిలో నువ్వు ఏదన్నా వేసే దహించేస్తుంది, మన అహంకారాన్ని అగ్నిలో పారేసి దహించేయడం. అట్లాగే నాలుగోది వచ్చేమో స్పర్శ, ఎక్కడ చూసినా భగవతత్వాన్ని మన భావంలోకి తెచ్చుకుంటూ ఉండడం. లాస్ట్లో వచ్చి ఆకాశం నిశ్శబ్దంగా ఉండడం. ఆకాశం ఎట్లా ఉంటుంది, ముందు లేదు వెనక లేదు ఏం లేదు. మనకు భగవతత్వాన్ని ఉదాహరణ చేయాలంటే ఆకాశాన్ని చెప్తారు. అంటే ఏ స్థితి లేని స్థితిలో ఉండడం ఆకాశతత్వం. ఇందాక ఇంకొక పాయింట్ మిస్ అయ్యాం, అహన్న అహంకారాన్ని వేసేయడం అంటే అసలు అహం ఉందని నాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతుంటారు చాలామంది. అసలు నాకు అహమే లేదండి, వాళ్ళ వల్లే ఇదంతా జరుగుతుంది అంటుంటారు. అదంతా శుద్ధ దండగా.
అహం ఉందా లేదా అని గుర్తించుకోవటానికి ఒకటే గుర్తు, ఎక్కడైతే డిప్రెషన్ ఉంటుందో, ఎక్కడైతే డిజెక్షన్ ఉంటుందో అక్కడ అహం ఉన్నట్టు లెక్క. డిప్రెషను డిజెక్షను లేని చోట అహమే ఉండదు. జ్ఞానం ఉన్న చోట ఆ డిప్రెషన్కి డిజెక్షన్కి దాన్ని ఏమంటారు, అవకాశమే లేదు. అంటే ఏంటి, మనలో అహంకారం ఉందా లేదా అంటే నేను ఏదైనా దేని గురించి అయినా బాధపడుతున్నాను అంటే అహంకారం ఉన్నట్టు లెక్క. జ్ఞానులకి బాధ ఉండదు. ఏదైనా క్యా ఫర్క్ పడతా హై, వచ్చింది ఓకే, పోయింది ఓకే, అది ఉండే ఇన్నాళ్ళు ఉన్నామా, ఇది పోతే పోవడానికి. ఇక్కడ పెంచుకునేది ఎవరు, పరువు పోయేదెవరు, ఉండేదెవరు, అంతా లేదు కదా. ఉన్నదంతా భగవతత్వమే కదా. రిలాక్స్ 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 అనే కండిషను భగవద్జ్ఞానం. ఇక్కడ డిప్రెషను, అమ్మో నేనేం చేయడం లేదేమో, ఇన్నాళ్ళు ధ్యానం చేస్తున్నాను నాకేం అందడం లేదేమో, మళ్ళీ అక్కడ ఏడుపులు మొత్తుకోళ్ళు అవన్నీ ఏమీ లేవు. ఉన్నదంతా ఒకటే, నీలో ఉన్న బరువుని నువ్వు వదిలించుకోవటమే, ఇంతకంటే ఏమీ లేదు. భగవద్గీత మొత్తం చెప్పింది కూడా కర్మాజ్ఞానం గురించే చెప్పున్నాడు. కాకపోతే ఆ మహానుభావులు ఎప్పుడో వాళ్ళ ఆలోచన విధానాన్ని ఉపయోగించి ఎలా బయటపడాలో వాళ్ళు చెప్పారు కాబట్టి మనం స్టెప్ బై స్టెప్, ఇది ఒక రోజులో అయ్యేది కాదు, ఆరు నెలలు పడుతుందో సంవత్సరం పడుతుందో మనకు తెలియదు. ఇది ఏ రోజుకి ఆ రోజు కొంచెం కొంచెంగా ఒక పదిహేను ఇరవై నిమిషాల లోపల భగవంతుడి దయ వల్ల మనలో మనము అది అంటే మనం మనం వినడం చేసుకుంటూ ఉందాము. ఇక్కడ శ్రవణం చేయడము, ప్రవచనాలు అవన్నీ కూడా కాదు. ఎప్పుడైతే ఏంటి ఇక్కడ ఆశించేదే లేదు, పొందేదే లేదు, ఇది ఒకళ్ళ కోసం కూడా కాదు, ఏదో మన కోసం మనం ఏదో ఒకటి ఒక పని జరగాలి కదా ప్రాణం ఉన్నంత వరకు, అంతవరకే తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజుకి ఇంతవరకు చూద్దాం. రేపు ఆయన ఏ మహానుభావుడు ఏం చెప్తాడో చూద్దాం. నమస్తే.